Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మెయిన్గా ఏంటంటే పర్టికులర్గా గ్రామాల్లో ఉండే మహిళల కోసం ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం అయితే ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉన్న విషయం తెలిసిందే కదా అండి. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల చాలామంది మహిళలు ఎవరైతే ఉన్నారో సో మన స్టేట్ అంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా అయితే ప్రయాణం చేస్తున్నారు కదా. సో ఇందుట్లో భాగంగానే మనకు రీసెంట్గా పట్టణంలో ఏంటంటే మనకు ఎలక్ట్రిక్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ రన్ చేయడం అయితే జరిగింది. సో ఇందుట్లో భాగంగా ఇప్పుడు ఏంటంటే గ్రామాల్లో కూడా ఇవే ఎలక్ట్రిక్ బస్సులు ఇప్పుడు నడపాలనేసి ఇప్పుడు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదొక ఇంత గ్రామాల్లో ఉండే మహిళలకు ఇదొక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 450 బస్సులకైతే ఇప్పుడు మంజూరైనట్టు మనకు సమాచారం అండి. సో ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో మనకైతే గ్రామాల్లో కూడా ఎలక్ట్రిక్ బస్సులు నడపనున్నాయి. సో ఇదొక ఇంత మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. సో పల్లె వెలుగు బస్సులే కాకుండా ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా గ్రామాల్లో కూడా మనం సౌకర్యవంతంగా ప్రయాణం అయితే చేయొచ్చండి. సో మొత్తానికైతే మహిళలకి ఇదన్నీ ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో అంతేకాకుండా ఇంకా నెక్స్ట్ ఎలాంటి అప్డేట్స్ కోసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్న నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి అప్డేట్స్ అయినా మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది friends. So this is the information, hope you understand. Thank you for watching. And అలాగే ఇప్పటికే ప్రతి ఒక్కరైతే ఆధార్ కార్డ్ చూయించి అయితే మనము బస్సెస్లో ప్రయాణం చేస్తున్నారు కదా. సో మీ ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయి ఉందా లేదా ప్రాపర్గా ఉండి ఐడి కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. So this is the information. Thank you once again. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you and bye అండి. Please do like and subscribe to my channel. Bye.